సత్యసాయి జిల్లా కదరి నియోజకవర్గం తనకలు మండలం మండిపల్లి ఎస్సీ కాలనీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కదరి నియోజకవర్గం నుంచి కందికుంట వెంకట ప్రసాద్ అన్న గెలిచే గంగమ్మకు మొక్కబడి తీసుకుంటామని మొక్కుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఎస్సీ కాలనీ వాసులు ఆహ్వానం మేరకు వచ్చిన జిల్లా టీడీపీ బీసీసీ ఉపాధ్యక్షుడు సోంపాలెం నాగభూషణ్ మాట్లాడుతూ ఈ రోజు తెలుగుదేశం బీజేపీ జనసేన మహాకూటమి విజయముతో కదరి నియోజకవర్గం మా ప్రియతమ నాయకుడు బీసీల ముద్దుబిడ్డ కందికుంట వెంకట ప్రసాద్ అన్న విజయకేతన్ ఎగిరిపేయడంతో ఎస్సీ కాలనీ వాసులు అందరూ సంతోషంతో ఈరోజు గంగమ్మ తల్లికి మొక్కుబడి చెల్లించుకున్నారు ఈ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని కదిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కందికుంట వెంకటప్రసాద్ నగరం ఎమ్మెల్యేగా ఉండాలని వాళ్ళు కోరిన కోరికను ఆ గంగమ్మ తల్లి తీర్చినందుకు ఆ తల్లికి ముక్కోటి వందనములు అలాగే ఈ నెల పన్నెండవ తారీఖున చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేబుతున్నారు పూజలు చేసి యాత్ర పట్టడం జరిగింది మరి ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అరాచకాలను తట్టుకోలేని ఎస్సీ కాలనీ వాసులు ఇంత సంతోషంగా ఒక పండగ వాతావరణం తెచ్చుకున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి పుణ్యము కనుకొంట వెంకటప్రసాద్ గారు చేసుకున్నటువంటి పుణ్యం ఎందుకంటే ఈరోజు ఎస్సీ ఎస్టీ కాలనీలు మొత్తం కూడా ఎలక్షన్లో పూర్తిగా మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది ఇందుకు ఇందుకు మనము ప్రత్యేకంగా ఆ కాలనీ వాసులకు నా తరపున మన తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే కందికుంట వెంకటప్రసాద్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీర్ఘకాలంగా కదిరి నియోజకవర్గాన్ని ఇడవకుండా పట్టు విడవని విక్రమార్కుల కష్టమైన నష్టమైన అందరితోనూ మెలిసి ఉన్నటువంటి నాయకుడు కందికొండ ప్రసాద్ గారు ఈరోజు ఒకరు వస్తుంటారు ఒకరు పోతుంటారు ఎవరు నమ్మడం లేదు ఈ రోజు కూడా ఈ ఎలక్షన్లో కూడా ఎవరు కొత్త వ్యక్తులు తెచ్చిపెట్టినారు కానీ ఏదో డబ్బు ప్రజలను చూపించేసి ఓట్లు వేయించుకోవాలని చూశారు కానీ ఆ డబ్బుకి ఎవరు కూడా లొంగలేదు ఈ పొద్దు న్యాయం గెలిచింది న్యాయం గెలిచింది అన్యాయాన్ని

పేరును ఖచ్చితంగా అనోద్ చేస్తారని చెప్పేసి కూడా మేము తలకల్ల మండలం ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇస్తే ఇస్తే చాలా మంచి ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేయగలడు ముందు కూడా ఇంకా శాసనసభగా లేకుండా కూడా ఖచ్చితంగా అన్ని గ్రామాలు తిరిగి అన్ని గుడులకు కానీ గోపురాలకు కానీ ప్రతి ఒక్కదానికి చంద్రూపులో డబ్బులు ఇచ్చేసి అభివృద్ధి చేసిన ఘనత ఈ కందుకు వెంకటప్రసాదానికి ఈ రోజు కూడా మన మల్లిపల్లి గ్రామంలో కూడా కూడా రూపాయలు ఇస్తామని చెప్పాడు దానికి కూడా ఇచ్చినాడు ఇంకా కూడా గ్రానేటే కాదు ఇంకా ఎస్సీ కాలనీకి ఉన్నటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏవైనా కూడా పూర్తిగా చేసే బాధ్యత కందికూట వెంకట ప్రసాద్ అన్నది ఖచ్చితంగా చేశాడని కూడా మాకు నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని మీకు గుంగు చేయడు ఖచ్చితంగా కాలనీ వాసులు అందరూ కూడా ఈ పా పండగ వాతావరణం చేసుకునేందుకు కనకల్ మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మిమ్మల్ని గుర్తుంచుకుంటూ మిమ్మల్ని అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాం జై చంద్రబాబు జై